హలో అందరికీ, నేను మీ Priya Praneeth. సో ఏంటంటే నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, మా మమ్మీ మీద ఫస్ట్ టైం నేను విన్ అయ్యాను అని. ఆ వీడియోకి నాకు COMMENTS పెట్టారు అందరూ, ప్రియా నీకు ఇంకుంది అమ్మ చేతిలో అని. మా అమ్మ చేతిలో నాకు ఉందో లేదో తెలియదు, కానీ ఆ COMMENTS చూస్తున్నప్పుడు మా అమ్మకి లేని థాట్స్ కూడా వస్తున్నట్టున్నాయి. నాకు ఆ COMMENTS చదువుతుంటేనే భయం వేస్తుంది, నీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో ఉంది, నెక్స్ట్ వీడియోలో ఉంది అని. ఓకే, బట్ ఆ COMMENTS కూడా నాకు నవ్వుకుంటున్నాను నేను చూసి, బట్ కొంచెం భయం కూడా పడుతున్నాను. సో thank you, మంచిగా COMMENTS చేస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు ఒక టూ త్రీ COMMENTS వచ్చాయన్నమాట. ఏమి అని అంటే కొంచెం యూస్ఫుల్ అయ్యే వీడియోస్ ఏమైనా తీయొచ్చు కదా అని అంటున్నారు. నాకు తెలిసినంత వరకు నేను తీసే ప్రతి ఒక్క వీడియో యూస్ఫుల్ వీడియోనే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియో చూసినప్పుడు నవ్వుకుంటున్నారు జనాలు, సో అది ఒక విధంగా యూజ్ అవుతూ ఉంది కదా. సో నేను తీసే వీడియోస్ యూస్ఫుల్ వీడియోసే. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే నా వీడియోస్ చూస్తున్నారు కానీ subscribe అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ కొద్దిగా subscribe కూడా చేసుకోండి. అండ్ నేను ఈ యొక్క బ్యూటిఫుల్ Earrings మా తీసుకొని వచ్చాను నేను, ఎందుకంటే లాస్ట్ టైం నేను చూపించిన Earring కలెక్షన్ చాలా నచ్చింది చాలామందికి, చాలామంది తీసుకున్నారు కూడా. సో అలా అని అనుకొని నేను ఇంకొక Earring అయితే తీసుకున్నాను. నాకు ఈ పికాక్ డిజైన్ ఉండే Earring నాకు చాలా నచ్చింది. సో మరి నేను మీ ముందుకు ఒక Earring కలెక్షన్ అయితే తీసుకొని వచ్చాను, మీకు నచ్చుతుందని. బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది కూడా. చెప్పాను కదా నేను వాడేవన్నీ సింపుల్గానే ఉంటాయి. హెవీగా నేను శారీస్కి మాత్రమే హెవీగా తీసుకుంటాను. అండ్ డ్రెస్సెస్కి దానికి అంత సింపుల్గా ఉంటేనే బాగుంటుందని నేను ఇలా సింపుల్గా ఉండే Earrings మాత్రమే నేను తీసుకున్నాను. మీకు కూడా ఈ Earrings నచ్చితే నేను అఫిలియేట్ లింక్ అయితే పెడుతున్నాను, సో మీరు కూడా తీసుకోవచ్చు. అండ్ ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకోండి. బాయ్.